ఇమానియల్ చర్చిలో క్రిస్మస్ ప్రార్థనలో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకొని నేడు మదనపల్లి పట్టణంలోని ఇమ్మానియల్ చర్చి నందు ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్న మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా క్రైస్తవ సోదర సోదరీమణులకు అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, లోక రక్షకుడు మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాం. లోకరక్షకుడు యేసు ప్రభువు పుట్టినరోజు సందర్భంగా మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాం. సేవ, కరుణ, కటాక్షం అంటేనే క్రిస్టియానిటీకి ప్రతీక. మనకు స్వాతంత్రం రాకమునుపు నుండి ఆసుపత్రులు పెట్టి నిస్వార్థంగా సేవలు అందించారు. భారతదేశానికే గర్వకారణంగా నిలుస్తున్న శానిటోరియం ఆసుపత్రి లక్షల మంది టీబీ వ్యాధిగ్రస్తులను కాపాడిన దేవాలయం. మన శానిటోరియం ఆసుపత్రి వైద్య సేవలే కాక విద్యను అందించారు. ఆ యేసు ప్రభువు నమ్మిన వారి కోసం బలిదానంకు కూడా సిద్ధపడిన వాడు కాబట్టే అందరికీ యేసు ప్రభు అయ్యాడు. యేసు అంటే నిస్వార్థం, నిరాడంబరత్వానికి ప్రతీక. అందరూ ఈర్ష్య, ద్వేషాలు, స్వార్థం విడనాడి శాంతి మార్గాన పయనిస్తూ శాంతి మార్గాన పండుగను జరుపుకోవాలని తెలియజేశారు.
పర్ఫార్మెన్స్, ఆ ఒక్క సర్వీస్ మోటో, ఆ ఇంటెన్షన్ మన Christianity is the face of the better humanity. So దానికి చెప్తూ ఈరోజు మీకు ఒక మాట చెప్తాను నేను. దాదాపు మనము ఒక పన్నెండు సంవత్సరాల ముందు భక్తన్న గారు, అప్పుడు పాస్టర్ గారు ఇద్దరు ఒక బోర్, ఒక మాకు కుళాయి కావాలని చెప్తే ఇక్కడ ఒక బోర్ వేసాము. పన్నెండు సంవత్సరాలు అయింది. మదనపల్లి అర్ధ టౌన్కి సర్వ్ సర్వీస్ ఇస్తున్నది మన చర్చ్ బోర్. ఎందుకంటే ఎప్పుడు కూడా కానీ మనం మంచి మనసుతో ఏదైనా మంచి పని చేస్తే అది ఎప్పుడు కూడా it will be forever. So ఆ బోర్ ఈరోజు కూడా మదనపల్లికి సర్వ్ చేస్తున్నది, యాజ్ వెల్ యాజ్ చర్చ్కి నీళ్ళు కూడా ఇస్తున్నది. సో ఆ రోజు ఏమన్నారు, ఒక ఒక ట్యాప్ ఇస్తే చాలన్నారు. లేదు లేదు, ట్యాప్ విత్ ఫ్రీ ఇస్తాము, ఎప్పుడు బోర్ ఆన్ చేస్తాము, కంటిన్యూస్ వాటర్ చర్చ్కి వస్తూనే ఉంటుంది. హోప్ హై స్కూల్ కూడా ఇస్తున్నాము. సో అది ఆ ఆలోచన భావాలు మనం మంచిగా ఉంటే మన దేవుని ఒక కృప కూడా, దేవుని నిర్ణయాలు కూడా it will be good for the humanity. ఇదే కాకుండా నేను చెప్పే అవసరం లేదు, ఎమ్మెల్యేల హాస్పిటల్ కానీ, మన T B sanatorium T B centre కానీ, శానిటోరియం ఇంగ్లీష్ మీడియం కానీ, శానిటోరియం తెలుగు మీడియం కానీ, చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ అంతా best services for education and health ఇచ్చిన చరిత్ర మన ఎమ్మెల్యేల హాస్పిటల్ది, శానిటోరియం టీబీ హాస్పిటల్ది. మీకు భారతదేశం కాదు వేరే దేశాల్లో కూడా టీబీకి ఎక్కడ కూడా నయమయ్యేది కాదు, ఒక్క మదనపల్లి శానిటోరియం తప్ప. మదనపల్లికి ఒక పక్క మదనపల్లి అంటే ఇంకొక పక్క జాతీయ గీతం, అదే దాని పక్కన వచ్చి sanatorium hospital services, M L L hospital services వచ్చి మదనపల్లి ప్రియాంబుల్ అని చెప్తున్నాను. ఇటువంటి మంచి మనం అందరం కలిసి మంచి సమాజ నిర్మాణం కోసం మనం అందరం కలిసి నడుస్తున్నాం, ముందుకు నడుద్దాము. ఇదే కాకుండా నేను భక్తులకు మొన్న చెప్పాను, నేను బిషప్ గారు కూడా ఉన్నారు. ఈరోజు మీకు ఇంకొక ఏమంటే ఒక యాభై నుంచి డెబ్బై మంది ఎవరెవరు ఇండ్లు లేని వాళ్ళు ఉండారో, పెన్షన్ రాని వాళ్ళు ఉండారో అంతా లిస్ట్ ఇస్తే తప్పకుండా నేను ఒక నెలలో అవన్నీ శాంక్షన్ ఇస్తానని చెప్పి క్రిస్మస్ శుభ శుభ సందర్భంగా నేను మా తరఫున ఒక అందరికీ ఒక కలిసి మనం నడవడానికి ఒక సందర్భం కలుగు కలిగింది. ఒకసారిగా మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పిలిస్తే పలికే వ్యక్తి ఎప్పుడు మన జేబులో ఉంటుంది సెల్ ఫోన్. ఫోన్ చేసి.
మీ ప్రభుత్వ బాధ్యతలను చేకూని స్థానిక ప్రజలందరి అక్కర్లలో సహాయకుడై దేవా బిడ్డ చేయుచున్న దీర్ఘ ప్రయాణములను, నిర్ణయములను దేవా తన పరిపాలనను ఆశీర్వదించుము. మీ దివ్య సన్నిధి, సమాధానము, జ్ఞానం దేవా పేదలకు, అణచివేతకు గురి చేయబడిన వారికి పరిచర్యలు చేయనటువంటి మంచి మనస్సు బిడకిచ్చి ఆయురారోగ్యములతో దేవా మరి కుటుంబమంతటిని కూడా క్షేమముతో దీవించుము. యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. Thank you sir for visiting. Thank you.